పార్లమెంట్ ఎన్నికల ముందు తెలంగాణలో ఫార్మర్ పాలిటిక్స్ కు అన్ని పార్టీలు తెరలేపాయి. లోక్సభ ఎన్నికల్లో కనీసం పన్నెండు సీట్లు గెలవాలని అధికార కాంగ్రెస్ భావిస్తోంది. సర్వే సంస్థలు కూడా ఈ మేరకు అంచనా వేశాయి. అయితే సీఎం రేవంత్ మాత్రం పద్నాలుగు స్థానాలు మాత్రమే మావే, పద్నాలుగు స్థానాలు మావే అంటున్నారు. ఈ తరుణంలో బీజేపీ, బీఆర్ఎస్ ఫార్మర్ పాలిటిక్స్ కు తెరతీశాయి. తెలంగాణలో ఇప్పటికే పంటలు ఎండిపోతున్నాయి, జలాశయాలు అంటగడుతున్నాయి, అట్టడుగుతున్నాయి. ఇక త్రాగునీరు కూడా కష్టమే అని కారు పార్టీ జోరుగా ప్రచారం చేస్తోంది. ఈ అంశాలతోనే కేసీఆర్ రాజకీయం మొదలుపెట్టారు. కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీ పరిధిలోకి తీసుకురావడంతో దీనిని రాజకీయం చేసి లబ్ధి పొందాలని కేసీఆర్ భావించారు. కానీ కాళేశ్వరం కుంగిపోవడం, దక్షిణ తెలంగాణను పట్టించుకోకపోవడం అంశాలతో కేసీఆర్ ఆశించిన ఫలితం రాలేదు. అది కాంగ్రెస్కే ప్లస్ అయింది. ఇక బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. దీంతో కేసీఆర్ ఒకే సభ పెట్టి సైలెంట్ అయ్యాడు. ఈ క్రమంలో ఎంపీ ఎన్నికలు బీఆర్ఎస్ కు చావో రేవో అన్నట్లుగా మారాయి. ఒక్క సీటైనా గెలుస్తుందా లేదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కేసీఆర్ మళ్లీ ఫామ్ హౌస్ నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. పార్టీ నుంచి సీనియర్ నాయకులు కేకే, కడియం లాంటి వాళ్ళు కూడా పార్టీని వీడుతున్నారు. ఈ నేపథ్యంలో క్యాడర్లో గందరగోళం నెలకొంది. ఈ క్రమంలో క్యాడర్లో ఆత్మస్థైర్యం నింపేందుకు కేసీఆర్ బయటకు వచ్చారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి ఫణిరాజ్ అందిస్తారు.
దానికి ముందు రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ కూడా రైతు రాజకీయానికి తెరలేపాయి. ముఖ్యంగా ఈసారి పదిహేడు స్థానాల్లో అత్యంత కీలకమైనటువంటి స్థానాలు గెలుచుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఈ మూడు కూడా సరిగ్గా ఎన్నికల సమయం ముందే రైతులకు ఇచ్చినటువంటి హామీలు, వారికి ఇచ్చినటువంటి పథకాల విషయంలో పోరాట పందాకి దిగాయి. నిజానికి మొన్నటి వరకు కూడా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తరువాత పూర్తిగా కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి నెలకొంది. ఆ పార్టీ కీలక నేతలైనటువంటి కేశవరావుతో పాటు కడియం శ్రీహరి, ఇతర సీనియర్ నాయకత్వం అంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అధికారమే ధ్యేయంగా వెళ్తున్నటువంటి వీరందరికీ అడ్డుకట్ట వేయాలంటే తిరిగి పోరాట పందాన్ని ఎంచుకోవాలని బీఆర్ఎస్ పెద్దలు భావించినట్టుగా తెలుస్తుంది. అందుకే గత కొంతకాలంగా ఈ మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని అమలు చేసే విషయంలో అటు రేవంత్ రెడ్డి అలాగే ఆయనకు సంబంధించినటువంటి మంత్రులు పూర్తిగా విఫలమయ్యారనే భావనని ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీఆర్ఎస్ పెద్దలు భావించారు. ఇందులో భాగంగానే ఈరోజు కీలకమైనటువంటి నేతలు, గతంలో మంత్రులుగా పనిచేసిన వారు కావచ్చు, ఎమ్మెల్యేలు, వీరంతా కూడా ఈరోజు సిఎస్కి తమ వినతి పత్రాన్ని ఇచ్చారు. రైతులకు సంబంధించి ఏవైతే హామీలు ఇప్పటి ప్రభుత్వం ఇచ్చిందో ఎన్నికలకు ఎన్నికల సమయంలో అవి వాటిని అమలు పరచాలని కోరారు. తమ ప్రభుత్వంలో తాము ఏదైతే చెప్పామో అది చేసి చూపించామని వారు అంటున్నప్పటికీ కూడా నిజానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వారు ఏకైక గొప్ప విషయంగా చెప్పుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్యూర్ ఏదైతే ఉందో అది సరిగ్గా ఎన్నికల సమయంలో బయటపడడం, దీంతో అది పెద్ద ఎత్తున ఎఫెక్ట్ చూపించడం, ఆ తర్వాత ఓటమి కూడా చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఇక ఈ రెండు పార్టీలు కాకుండా బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కాకుండా బీజేపీ కూడా రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలను తెర మీదకి తీసుకొస్తోంది. ముఖ్యంగా బీజేపీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ తన కార్యాలయంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. రైతు దీక్ష చేశారు. ఒకవైపు ఎన్నికల సమయంలో ప్రతి పార్టీ కూడా పెద్ద ఎత్తున ఓటర్లుగా ఉన్నటువంటి రైతులను ఆకర్షించుకోవడానికి తమ మేనిఫెస్టోలో అనేక పథకాలు పెడుతూ ఉంటాయి. అయితే ఈసారి ఎంపీ ఎన్నికల్లో పూర్తిగా కూడా రైతాంగాన్ని ఆకర్షించే విధంగా మూడు పార్టీలు కూడా ప్రయత్నిస్తున్నాయి. రకరకాల కార్యక్రమాల పేరుతో ముందుకెళ్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈసారి జరగనున్నటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న అనేక నియోజకవర్గాల్లో రైతులు ఎవరికి మద్దతు పలుకుతారు? నిజానికి వారు కాంగ్రెస్తో నడుస్తున్నారా, లేదంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వైపు వెళ్తారా, లేకుంటే గతంలో పోరాట పందాన్ని అనుసరించినటువంటి బీఆర్ఎస్కి మొగ్గు చూపుతారా అనేది వేచి చూడాల్సి ఉంది. మొత్తానికి మాత్రం సరిగ్గా ఎన్నికలకు ముందే ఈ రాజకీయం ఏదైతే ఉందో దీన్ని అందరూ కూడా చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఫలితాల తర్వాత వీరు ఎటువైపు, రైతుల ముద్ర ఎటువైపు వెళ్ళిందనేది మనం చూడాల్సి ఉంటుంది. Phaniraj for Raj News from Karimnagar.